మన 90s వాళ్ళ birthday celebrations ఎలా అయ్యేవి? ఒక మంచి డ్రెస్, మంచి చెప్పులు, లేకపోతే చెప్పులు, స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక చాక్లెట్ ప్యాకెట్, ఇంకా ఎక్కువైతే బిస్కెట్ ప్యాకెట్. ఇంకా ఎక్కువ చేయాలి అంటే evening cake cutting, cake cutting తర్వాత ఒక పేపర్ ప్లేట్లో కేక్ ముక్క, మిక్చర్, బిస్కెట్, చాక్లెట్, దీంతో అయిపోయేది. ఈ సెలబ్రేషన్స్కే మనకి వారం ముందు నుంచి ఎక్సైట్మెంట్. ఇంకా బర్త్డే ముందు రోజు అయితే అసలు నిద్రే ఉండేది కాదు. కానీ ఇప్పుడు పిల్లల బర్త్డేస్కి పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది. ఎక్సైట్మెంట్ కాదు, యాంగ్జైటీ అనే వర్డ్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోనే పిల్లల బర్త్డే అంటే నియర్లీ 10,000 to 15,000 budget అవుతుంది. ఎలా అంటారా? ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం చూడండి. వాళ్ళ డ్రెస్సులకి 2500 to 3000 వేసుకోండి. ఇప్పుడు రెండు డ్రెస్సులు కదా, ఒకటి స్కూల్కి, ఈవినింగ్ కేక్ కటింగ్కి. ఇప్పుడు స్కూల్లో చాక్లెట్స్, బిస్కెట్స్తో పాటు మళ్ళీ పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్. ఈ రిటర్న్ గిఫ్ట్స్ 10 రూపాయల పెన్ నుంచి 100 రూపీస్ స్కెచెస్ వరకు ఇంకా మన బడ్జెట్ బట్టి ఉంటుంది. మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్స్కి స్పెషల్ గిఫ్ట్స్. ఇప్పుడు అందరికీ స్కూల్తో పాటు ట్యూషన్ కూడా కంపల్సరీ అయిపోయింది కాబట్టి స్కూల్లో కాకుండా మళ్ళీ ట్యూషన్లో కూడా డిస్ట్రిబ్యూషన్. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కేక్ కటింగ్ పెట్టుకుంటే ఇప్పుడైతే కేక్స్ ఏవి 1000కి తక్కువ ఏం రావట్లేదు కదా. కేక్ కటింగ్ తర్వాత మళ్ళీ మన క్లోజ్ ఫ్రెండ్స్కి, నేబర్స్కి కేక్ డిస్ట్రిబ్యూషన్. ఇంత హడావుడయ్యాక ఇప్పుడు ఫాదర్తో పాటు మదర్ కూడా వర్కింగే కాబట్టి ఇంట్లో వండలేకపోతే బయట రెస్టారెంట్లో డిన్నర్. ఇప్పుడు క్యాలిక్యులేట్ చేయండి ఎంత అయిందో. ఇంత చేశాక మన పిల్లలు మనల్ని ఏం అడుగుతారంటే, మమ్మీ డాడీ మీరు నా బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇచ్చారు అని. ఇప్పుడు పిల్లలు బర్త్డేకి ఇంత హంగామా చేస్తున్నారు, కానీ నాకు అర్థం ఉంది ఏంటంటే పిల్లలే హంగామా చేస్తున్నారా లేకపోతే మనం మన స్టేటస్ మన గొప్ప చూపించుకోవడానికి మనం కూడా వాళ్ళతో ఇంక్లూడ్ అవుతున్నామా? మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.